ఏమంటుంది అక్క, పార్లమెంట్లో గెలిచాకే హామీల అమలు, వంద రోజుల్లోనే హామీలు అమలు చేయడం సిగ్గుచేటు. చెప్పినప్పుడు మీకు సిగ్గు లేదక్క? మరి నేను అనకూడదు అట్లా, కానీ మరి నువ్వు అంటున్నావు కాబట్టి నేను అంటున్నా. మరి ఆయన మీ వంద రోజులలో అమలు చేస్తామని పెద్ద పెద్ద ఆ పత్రికలలో యాడ్లు ఇచ్చినప్పుడు ఆయన మనకేం లేదా అక్క ఇట్లాంటిది సిగ్గు లాంటిది? మరి ఇవాళ నువ్వు సిగ్గుచేటు అంటావు అక్క, ఎట్లా అంటావు చెప్పు? నువ్వు ఒక మహిళ అయి ఉండి నోరుకు అద్దు అదుపు ఉండాలి కదా, నువ్వంటే మన అవతలోడు అంటాడనేటువంటి సోయి ఉండాలి కదా. ఇప్పుడు వంద రోజుల్లో అమలు చేయాలనడం సిగ్గుచేటు అంట. మరి వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పినటువంటి సన్నాసులకు సిగ్గులేదా? మీ కాంగ్రెస్ పార్టీకి సిగ్గులేదా? సిగ్గు లేకుండానే పేపర్లలో యాడ్లు ఇచ్చిర్రా? ఇంత పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చి దాంట్లో సంతకాలు పెట్టి ఎవరిని మోసం చేస్తేందుకు చెప్పారు? మరి ఆ మాటలు దేనికోసం చెప్పారు? ప్రజలు పిచ్చోళ్ళు, మీరేం తానా అంటే వాళ్ళు తంతానా అంటారు, మీదేమన్నా కానీ వాళ్ళు ఆడతారని అనుకుంటున్నారు కదా. ఫ్రీ సిలిండరు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ఏడిస్తున్నాం అక్క, చూపిస్తావా? ములుగులో ఎంతమందికి ఎంతమందికి ఇచ్చినావు? నేను వస్తా, నా మీడియా మైక్ పట్టుకొని వస్తా. ఎంతమందికి ఇచ్చినావు ములుగులో? ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి, ఎంతమందికి నువ్వు ఫ్రీ సిలిండర్ ఇచ్చినావు? పోనీ ఎన్ని తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి, తెల్ల రేషన్ కార్డులో ఎంతమందికి ఫ్రీ సిలిండర్ ఇచ్చినావు, ఎంతమందికి కరెంటు ఫ్రీగా ఇస్తున్నావు, ఎంతమందికి ఇందిరమ్మ ఇంట్లో ఇచ్చిందంట ఏకంగా.
రైతు బంధు కూడా అడిగిరు.
ఆ రైతు బంధు మననే కదా, రైతు బంధు అడిగి ఆ వీడియో ఉందా ఒకసారి దాన్ని పైకి పెట్టు. రైతు బంధు కూడా రాలేదమ్మా, మూడు ఎకరాల పైన ఉంది నాకు అని చెప్పేసి నీ ముఖం పట్టుకొని అడిగారు కదా, ముఖం అంతా ఎట్ట మాడిపోయా, మొత్తం పుణ్యానికి మాడిపోయా. ఎలక్షన్ కోడ్ కారణంగా కొన్ని పథకాలు అమలు చేయలేదు. మహబూబాబాదు ఎన్నికల ప్రచారంలో సీతక్క మన పీతక్క తిప్పలు మామూలుగా లేవు. పాపం నిన్ను చూస్తుంటే మామూలుగా అనిపిస్తలేదు. ఛత్తీస్గఢ్లో బాగానే పోగేసినావంట, మరి నువ్వు ఏ పార్టీ పోగేసినావు తెలియదు కానీ గట్టిగానే ఉంది కథ. ఇంకా ఇట్లా ఇట్లా ఏది పడితే అది మాట్లాడక అక్క, ఏది పడితే అది మాట్లాడకు, వచ్చే ఓట్లు కూడా వీక్తాయి. ప్రజలు అర్థమైపోయింది మీ డ్రామా ఆర్టిస్టులు, మీ పెర్ఫార్మెన్సులు, మీరు సినిమాలలో ఉండాల్సిన వాళ్ళు, సీరియల్స్లలో ఉండాల్సిన వాళ్ళు, మీరు పాలిటిక్స్లో ఉండి ఈ రీల్స్ చేసుకొని ఇవన్నీ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించారు. వాస్తవాలు చూస్తూ ఉన్నారు ప్రజలు కూడా.